శ్రీ గురుభ్యో నమః. bathukamma పండగ మొదలవుతుంది. telangana ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా గొప్ప పండగ, పెద్ద పండగ. అయితే ఆ పండగ 9 రోజుల పాటుగా చక్కగా జరుపుకుంటారు అందరూ కూడా. ఈ 9 రోజుల పాటుగా కూడా విశేషంగా ఒక్కొక్క రోజు bathukammaకి ఒక్కొక్క పేరు ఉంది. అందులోనూ ఆ పేరుకు తగ్గట్టుగానే ఆ bathukammaకు బతుకును ఇచ్చే అమ్మ కాబట్టి bathukamma అన్న పేరు వచ్చింది telanganaలో ఆ పండగకి. ఆ bathukamma అందరికీ కూడా మంచి చేస్తుంది కాబట్టి ఈ 9 రోజుల bathukammaకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుంది. అదేమిటో చూద్దాం. అందులో మొట్టమొదట ఇప్పుడు ప్రారంభం కాబోయేటటువంటి bathukamma మనకు engili bathukamma అంటారు. అంటే ఆ రోజు అమావాస్య, అందరి ఇళ్లల్లో నుంచి కూడా అందరి ఇంటి ముందు ఉన్నటువంటి మొక్కలతో కావచ్చు, అందరి ఇళ్లలో నుంచి ఒక్కొక్క ఇంట్లో నుంచి ఒక్కొక్క పువ్వు తెచ్చుకొని engili bathukamma అని పేరుస్తారు. గౌరమ్మను పసుపు ముద్దగా ముందుగా తయారు చేసుకుని ఇలా అక్కడక్కడి నుంచి తీసుకొచ్చుకున్నటువంటి పూలతో bathukammaను ఏర్పాటు చేసి ఆ రోజు మొట్టమొదటి bathukamma engili bathukamma అని చెప్పి క్షీరాన్నం నివేదన చేసి, అంటే ఈ bathukamma పండుగ ఎందుకు వచ్చింది అంటే వర్షాకాలంలో మొదలవుతుంది ఈ bathukamma. అయితే అందరికీ కూడా ఉండే గ్రామంలో ఉండేటటువంటి ప్రజలకు, ఈ చిన్న పిల్లలకి తట్లు పోసేవి, తర్వాత విరోచనాలు ఇలాంటివి అయ్యి రాకూడనటువంటి వ్యాధులు వచ్చేవి. కాబట్టి ఈ వ్యాధినంతా కూడా తరిమి వేసేది ఏమిటి అంటే ఆ మహమ్మారిని తరిమి వేసేది గౌరీదేవి, అంటే అమ్మవారు, నగర గ్రామ దేవత, పోచమ్మ తల్లి, శీతలామాత, సల్లని తల్లి అని అంటాం. ఆ తల్లికి నివేదనగా చక్కగా తల్లిని పసుపు ముద్దగా చేసుకొని ఆ తల్లికి పూజ చేసుకొని షోడశోపచార పూజ చేసుకొని ఈ engili bathukamma అంటే ఇలా వచ్చినటువంటి ఈ అక్కడక్కడి నుంచి వచ్చినటువంటి ఈ ఎంగిలి పోవాలి, అంటే ఈ అంటు పోవాలి, మాకు ఉన్నటువంటి ఈ రుగ్మత పోవాలి తల్లి అని చెప్పి అలా bathukammaను తయారు చేసుకొని, అది ఈ 16వ తారీఖు, అక్టోబర్ 16వ తారీఖు ఆ రోజు శుక్రవారం అవుతుంది. ఆ రోజు చక్కగా అమావాస్య నాడు మొట్టమొదటి bathukammaను ఏర్పాటు చేసుకొని అందరూ వారి వారి ఇళ్ల ముందు వాకిట్లో bathukamma పాటతో ఆడుకుని సంబరంగా అమ్మవారిని ఊరేగింపుగా అలా తీసుకుని వెళ్ళి ఆ రోజు వారి ఇంట్లో చేసుకున్నటువంటి అన్న పాయసం, అంటే చక్కగా పాలతో చేసినటువంటి పాయసాన్ని, అన్న పాయసాన్ని తీసుకువెళ్ళి ఆ bathukammaను ఊరు చివరిలో ఉండేటటువంటి చెరువులో నిమజ్జనం చేసి అందరూ కూడా అక్కడ ముత్తైదువులందరూ కూడా కూర్చొని ప్రతి ఇంటి వారు కూడా వారు వారు తెచ్చుకున్నటువంటి ప్రసాదాన్ని ఒకరికి ఒకరికి పంచిపెట్టుకొని ఆనందంగా, అంటే ఏ రుగ్మతలు మనకు రావు, ఆ తల్లి మన వైపుకు ఆ రుగ్మతను రానివ్వదని వెళ్ళగొట్టేటటువంటి మొదటి రోజు ప్రారంభమవుతుంది. ఇక రెండవ రోజు 17వ తేదీ. ఇక రెండవ రోజు అటుకుల bathukamma. ఈ అటుకులతో చేసేటటువంటి bathukamma. ఆ రోజు అటుకులు అంతా ఎవరికి ఎవరికి ఆకలైనా ఇన్ని అటుకులు వేసుకుంటే కొంచెం ఉపశమనం కలుగుతుంది, కొంతవరకు ప్రాణాన్ని రక్షింపజేస్తుంది. కాబట్టి రెండవ రోజు అటుకుల bathukamma అని చేసుకుంటారు. చేసుకొని పూలతో ఏర్పాటు చేసుకొని మళ్ళీ పసుపు ముద్దతో గౌరీదేవిని ప్రతిష్ఠించుకొని చక్కగా షోడశోపచార పూజ చేసుకొని అమ్మవారికి ఆ అటుకుల్ని నివేదన చేసి మళ్ళీ అందరూ కూడా bathukammaను ఆడి చక్కగా చెరువు దగ్గరికి తీసుకువెళ్ళి మళ్ళీ ఆ చెరువు చోట కూడా bathukammaను ఆడుకొని ఆ చెరువులో నిమజ్జనం చేసి అందరూ తెచ్చుకున్నటువంటి అటుకులు, పుట్నాల పప్పు, చక్కెరని దాంట్లో కొంతమంది బెల్లాన్ని మిశ్రితం చేస్తారు. చక్కగా అలా తీసుకొచ్చిన వాటిని అమ్మవారికి నివేదన చేసిన తర్వాత అందరూ ఒకరి ఒకరి ఆ అటుకుల ప్రసాదాన్ని ఒకరు ఒకరు అందించుకొని ప్రసాదాన్ని తింటారు. వారికి ఎటువంటి రుగ్మతలు లేవని ఆనందపడతారు. ఇక మూడవ రోజు ముద్దపప్పు bathukamma అంటారు. ఆ ముద్దపప్పు bathukammaను చక్కగా ఇంట్లో ముద్దపప్పు చేసి అందులో బెల్లం వేసి లేదా చక్కెరని వేసి అలా అమ్మవారికి నివేదన చేసి మళ్ళీ ఆ మూడవ రోజు కూడా అమ్మవారిని తయారు చేసుకొని అందరు ముత్తైదువులు వారి వారి ఇళ్లల్లో ముందుగా ఆ bathukamma చుట్టూ కూడా bathukamma bathukamma ఉయ్యాలో అంటూ పాట పాడుకుంటూ ఎన్నో విధాలుగా పాటలున్నాయి. కవులు చక్క చక్కటి పాటల్ని చేశారు. ఇవి ప్రజల ద్వారా వచ్చినటువంటి పాటలు కాబట్టి జనాదరణ పొందినవి, అందులో అమ్మవారి మీద పాడినవి కాబట్టి ఇంకా విశేషంగా అందరిలో కూడా నానుతున్నటువంటి పాట. ఆ పాట పాడి మమ్మల్ని మా గ్రామాన్ని కాపాడు తల్లి అని చెరువు దగ్గరికి వెళ్ళి అలా చేసుకున్నటువంటి ముద్దపప్పును ప్రసాదంగా అందరూ తీసుకుంటారు. మూడవ రోజు కూడా bathukammaను నివేదన చేసి నాలుగవ రోజు నానబెట్టిన బ్రతుకమ్మ, అంటే నానబెట్టినటువంటి బియ్యంతో నానిన bathukamma అంటారు. అలా నానబెట్టినటువంటి బియ్యంతో ప్రసాదాన్ని వండి అలా bathukammaను చేసుకొని చక్కగా నాలుగవ రోజు మళ్ళీ bathukammaను నిమజ్జనం చేసి అలా నానబెట్టినటువంటి బియ్యంతో చేసుకున్నటువంటి ప్రసాదాన్ని ఒకరికొకరుగా పుచ్చుకొని చక్కగా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని భుజిస్తారు. ఇక ఐదవ రోజు అట్ల bathukamma, అట్లు వేసుకొని చక్కగా ఆ అట్లు మంచిగా చక్కగా ఒక డబ్బాలలో నింపుకొని చక్కగా bathukammaను తయారు చేసుకుని గౌరవీదేవిని ఆరాధించి మళ్ళీ అందరి ఇళ్లల్ల ముందు కూడా ఆడుకుని పసుపు కుంకుమలతో bathukammaను సాగనంపి మళ్ళీ అందరూ చేర్చుకున్నటువంటి అట్లను కూడా పంచుకుంటారు. అక్కడ ఎంత అద్భుతంగా ఉంటుందంటే చెరువు దగ్గర ఆ అందరూ చక్కగా చక్కని కొత్త చీరల్ని వేసుకుని పసుపు బొట్టుని చక్కగా బొట్టుని నుదుటన దాల్చి పసుపును పారాణిగా పెట్టుకొని చక్కగా చేతికి నిండుగా గాజులు వేసుకొని ముత్తైదువులందరూ కూడా కలిసి ఆ చెరువు గట్టును ఆడుకుంటూ ఉంటే ఊరికి ఎంత సంబరం వస్తుందంటే, ఒక్క గౌరీదేవి ఉంటేనే ఊరికి ఒక మహమ్మారి రావడానికి జంకుతుంది. అలాంటప్పుడు ఈ bathukamma ద్వారా 9 రోజులు చేసేటటువంటి ముత్తైదువులు చేసేటటువంటి అందులో ఈ ముత్తైదువులు ఎలా తయారవుతారు అంటే గౌరీదేవి స్వరూపంగానే తయారవుతారు. ప్రతి స్త్రీమూర్తి కూడా శక్తి స్వరూపిణి. కాబట్టి ఇంతమంది శక్తులు ఒక్కసారిగా ఊరి చివరిలో ఉన్నటువంటి చెరువు దగ్గట్టుద ఆడుతూ ఉంటే ఏ మహమ్మారి కూడా ఆ ఊరి వైపున తొంగి చూసేది కూడా కాదట ఆనాటి రోజు. అందుకే బతుకును ఇచ్చేటటువంటి పండగ ఈ bathukamma పండుగ. అలా అట్లను కూడా పంచుకునేవారు. ఇక అలిగి వెళ్ళిపోతుందట bathukamma, అందుకే అలిగిన bathukamma అంటారు. ఎప్పుడది? 6వ రోజు అలిగి వెళ్ళిపోయింది bathukamma అని ఒకరోజు ఆ bathukammaను ఏం చేస్తారు? అయ్యో అలిగి వెళ్ళిపోయిందని బతిమాలుకుంటారు అమ్మవారిని. బతిమాలుకొని అమ్మవారు రామ్మ, ఏమైనా పొరపాట్లు చేస్తే మన్నించు తల్లి అని చెప్పి అలిగిన bathukammaగా ఆ రోజు bathukamma అలిగి వెళ్ళిపోయిందని చెప్పి అందరి ఇళ్లలోనే చేసుకుని చక్కగా అమ్మవారికి నివేదన చేసుకుంటారు. ఇక 7వ రోజు వేపకాయల bathukamma అంటారు. వేప గింజలు ఎలా ఉంటాయో తెలుసు కదా, అలా పిండి పదార్థంతో వేప గింజల్లాగా చేసుకుంటారు, గవ్వలు అంటాం మనం. అలా చేసుకొని అలాంటివి కూడా ఇన్ని తీసుకొని వాటిని అమ్మవారికి ఆ bathukammaకు నివేదన చేసి అలా చెరువు గట్టు దగ్గరికి వెళ్ళి ఆడి పాడి చక్కగా ఇలా వేపకాయల్ని చేసుకున్నటువంటి అంటే మనం చెకోడీలు చేసుకుంటాం కదా, అలాగే ఆ చెకోడీ పదార్థాలతోనే వేపగింజలాగా చేసుకొని వెళ్ళి వాటిని పంచుకుంటారు, అవి తింటుంటారు. మహా అద్భుతంగా ఉంటాయి. మా చిన్నతనంలో మేము చెరువు గట్టును వెళ్ళినప్పుడు మా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు వీళ్ళంతా ఆడుతూ ఉంటే కేవలం వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ పదార్థాలు తినడం కోసమే మేము వెళ్ళేవాళ్ళం చిన్నతనంలో. అక్కడంతా పిల్లలు ఆడుకునేవాళ్ళం. ఈరోజు మళ్ళీ ఇప్పుడిప్పుడు మళ్ళీ ఆ పండగ ఇంకా విజృంభిస్తోంది, చాలా చక్కగా అవుతోంది అని సంబరంగా చెప్తున్నాను. అలాగే ఇక 8వ రోజు వెన్న ముద్దల bathukamma. వెన్న ఉంటుంది కదా, కృష్ణుడికి వెన్న ఇష్టం. అలాగే అమ్మవారిని కూడా వెన్న పదార్థాలతో చేసినటువంటి చక్కగా రొట్టె ముక్కలు చేయొచ్చు, దానికి వెన్న రాయొచ్చు, లేదా వెన్ననే ప్రసాదంగా తీసుకోవచ్చు. చక్కెరని మిళితం చేసి వెన్నను నివేదన చేసి bathukammaను ఏర్పాటు చేసుకొని అందరూ ఆడి చెరువు గట్టుకు తీసుకువెళ్ళి 8వ రోజు వెన్న bathukamma, ఆ వెన్నను పంచుకుంటారు. వెన్నను తింటూ ఉంటే ఎంత అందంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇలా bathukamma వేడుక 8 రోజులయ్యాక 9వ రోజు saddula bathukamma అంటారు. ఎవరికి శక్తికి మేరకు, ఎవరి ఆనందానికి తగ్గట్టుగా వారు ఒక్కొక్కరు ఇంతింత రాసులుగా చేసుకుంటారు. కొంతమంది ఇలా చేస్తారు, అలా చేసుకుని చక్కగా అందరూ ఎవరెవరి వీధులలో వాళ్ళు చక్కగా ఆ bathukammaను ఆడుతూ ఉంటారు. అద్భుతంగా ఉంటుంది, మహా అద్భుతంగా ఉంటుంది. అందులో saddula bathukamma అంటే ఇంట్లో ఎవరైనా మన ఆడపడుచో ఎవరైనా కడుపుతో ఉన్నారంటే సద్దులు చేయాలి అంటారు, అంటే సీమంతం చేయాలి అని. అలా వేడుకగా మనల్ని రక్షించినటువంటి అమ్మవారు bathukamma కాబట్టి ఆ bathukammaకి ఏం చేస్తారు? సద్దులు చేస్తారు. అలా పులిహోర చేస్తారు, చింతపండునుతో కలిపినటువంటిది పులిహోర. ఇక నువ్వులతో కలిపినటువంటి నువ్వుల పులిహోర చేస్తారు. కొబ్బరితో చేసి కొబ్బరి చద్ది అంటారు. ఇట్లా ఆ పుట్నాలతో చేసినటువంటి పుట్నాల చద్ది అంటారు, పెరుగు చద్ది అంటారు, అలా పుల్లట్లు చద్ది అంటారు. ఇలా చద్దులు 9 రకాలుగా చద్దులు చేసి అమ్మవారికి నివేదించి ఆ చద్దులన్నీ కూడా ఆడవాళ్ళు చక్కగా డబ్బాలలో పెట్టుకొని వస్తూ చెరువు దగ్గరికి వచ్చి ఆడి గంటల కొద్దీ ఆడతారు. అద్భుతంగా ఉంటుంది. మహాద్భుతమైనటువంటి పాటల్ని పాడి ఒక్కొక్కరు చిందులు వేస్తూ అమ్మవారి చుట్టూ తిరుగుతూ అమ్మవారు ఇంతగా కాపాడుతుందే మనల్ని అని సంబరంగా చేసుకునేటటువంటిది సద్దుల పండగ, saddula bathukamma. చక్కగా ఆ పులిహోర, దద్దోజనాలు ఇవన్నీ తినడానికి అందరూ కూడా మగవాళ్ళంతా కూడా పరుగు పరుగున అందరూ వచ్చేసి ఆ చెరువు గట్ల మీద కూర్చొని ప్రసాదం కోసం ఎదురు చూస్తుంటారంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. అంత అద్భుతంగా ఉంటుంది అమ్మవారి ప్రసాదాలు. saddula bathukamma నాడు చక్కగా ఆ సద్దుల్ని చక్కగా తీసుకోవడానికి వచ్చి ఇక అందరూ కూడా ఆడడం అయిపోయిన తర్వాత చక్కగా అమ్మవారికి పూజలు చేసి హారతులు ఇచ్చి అగరబత్తుతో ధూపదీప నైవేద్యాలన్నీ కూడా పెట్టిన తర్వాత, అమ్మా మళ్ళీ మమ్మల్ని కాపాడడానికి రా తల్లి, ఇప్పుడు వెళ్ళు అని చెప్పి ఆ చెరువులో అందరూ వదులుతుంటారు. అవి వదిలితేనే ఆ గ్రామానికి ఎటువంటి చెడు జరగదు అని మహావిశ్వాసం. ఆ విశ్వాసమే ప్రతి గ్రామాన్ని కూడా అమ్మవారు కాపాడుతూ వస్తుంది. అందుకే బతుకును ఇస్తుంది. కాబట్టి ఈ bathukamma అందరూ ఈ bathukamma వేడుకల్లో పంచుకోండి. ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి.
అంతా స్త్రీలంతా కూడా bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో, bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు bathukamma ఉయ్యాలో అంటే బంగారు బతుకునిచ్చేటటువంటి అమ్మ అమ్మ బంగారు తల్లి bathukamma తల్లి నీకు ఉయ్యాల జంపాల అంటూ పాడుతూ అమ్మవారిని చక్కగా ఆ అమ్మవారిలోనే కలుపుతారు. అంటే చెరువులో, చెరువు అంటే ఎవరు? గంగమ్మ. ఆ గంగమ్మలో ఈ గౌరీదేవిని మిళితం చేస్తారు. ఈ బతుకునిచ్చేటటువంటి bathukamma పండుగలో మీరు కూడా పాలు పంచుకోండి. ఈ bathukamma పండుగను జరుపుకొని మీ మీ రుగ్మతల్ని పోగొట్టుకొని అమ్మవారి కృపకు మీరంతా కూడా పాత్రులు కండి.
మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా కొత్త కొత్త వీడియోస్ మీకు తెలియజేస్తుంది.